Gannavaram the next hot seat ఏదంటేనే గన్నవరం. ఆ వల్లభనేని వంశీ వర్సెస్ వెంకట్రావు గారు, వాళ్ళ మధ్యన ఎలా ఉండబోతుంది అంటే ఆల్మోస్ట్ సినారియో చూస్తే TDP గెలిచిందనే అనుకోవాలి. ఎందుకంటే అటువైపు వంశీ ప్రచారం కానీ ఏం లేవు, ఏదో నామకహ చేస్తున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు అంతే, తూతు మంత్రంగా.
తూతు మంత్రంగా, తప్పదు కదా.
మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతుంది అక్కడ వాటర్లో?
ఇప్పుడు గన్నవరం అండి మొదటి నుండి తెలుగుదేశం పార్టీ అడ్డా అండి.
అవునా,
ఇప్పుడు ఎందుకంటే గన్నవరం గడ్డ తెలుగుదేశం అడ్డా అని ఒక నినాదం ఉంది.
అవును,
ఎందుకంటే మా తెలుగు తమ్ముళ్ళు అందరూ ఆ నినాదాన్ని బాగా వాడతారు. గతంలో పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుండి ఎంతో రాజకీయ చైతన్యం కలిగిన నియోజకవర్గం గన్నవరం. అలాంటి గన్నవరానికి వంశీని 2 సార్లు గెలిపిస్తే ఏం చేశాడండి? పార్టీ మారాడు. మారితే మారాడు. రాజకీయాల్లో ఎవరు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు.
మిత్రులు ఉండరు.
అలాంటిది మారాడు. మారినప్పుడు నీ భాష ఎలా ఉండాలి? నీకు అవకాశం ఇచ్చిన అధినేతని నువ్వేం మాట్లాడావు అంటే, నువ్వు పార్టీలో ఉంటే ఒక రకంగాను, వేరే పార్టీలోకి వెళ్తే ఇంకొక రకంగా ఉంటే ప్రజలు అలా ఉండరే. నువ్వు పార్టీలో ఉన్నా పార్టీలో లేకపోయినా ప్రజలు తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు. ఇది మాత్రం పక్కా జరిగేది ఇదేనండి.
అవును,
రేపు ఎందుకంటే నిన్న వంశీ నామినేషన్ వేశాడు. కనీసం పట్టుమని 10,000 మంది కూడా లేరండి. ఒక రాజకీయ శూన్యత, ఒక రాజకీయంగా వెనుకబడిపోయిన అంశాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. మొన్న యార్లగడ్డ వెంకట్రావు గారు 24వ తారీఖున నామినేషన్ వేస్తే ప్రజలు తండోపతండాలుగా వచ్చారండి. ఆల్మోస్ట్ 30 నుండి 35 వేల మంది పైచీలుగా వచ్చారు. అక్కడే తెలుగుదేశం పార్టీ విజయం ఖరారైపోయింది సగం. ఓకే, నెక్స్ట్ ఈ వైకాపా అభ్యర్థి వల్లభనేని వంశీ బోనమ్మ గారిని అన్న మాటలు యార్లగడ్డ గారి నామినేషన్కి వచ్చిన ప్రభంజనం చూస్తే ప్రజలు ఇంకా మర్చిపోలేదండి. ఎందుకంటే ఆ మాటలు మర్చిపోయే అంశాలు కాదు అవి. ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసేవి కాదు. అలా చూస్తే యార్లగడ్డ వెంకట్రావు గారి విజయం ఆల్రెడీ ఖరారైపోయింది. ఇక మాకు మిగిలిందల్లా మెజారిటీనే.
మెజారిటీ.
నెక్స్ట్ అభివృద్ధి అంటారా గన్నవరంలో ఇంతవరకు ఏం అభివృద్ధి జరిగిందనండి? ఏం జరిగిందని మనం ఓటేయాలి నీకు? ఏం జరిగిందని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలి? అభివృద్ధి అనేది జరగలేదండి. గతంలో నారా లోకేష్ గారు ఏదైతే మున్సిపల్ మంత్రిగా ఉన్నారో ఆ రోజు వేసిన రోడ్లే ఈ రోజుకి ఇప్పటికే ఉన్నాయి. ఆ రోజు chandrababu naidu గారు తీసుకొచ్చిన అభివృద్ధే ఇప్పటికీ అదే జరుగుతుంది. అంతేగాని వీళ్ళ అభివృద్ధి అనేది పక్కన పెట్టి ఎంతసేపు స్క్రిప్ట్ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చారో ఆ స్క్రిప్ట్ ప్రకారం వీళ్ళ నాయకుల్ని, మహిళల్ని తిట్టడమే తప్ప, పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసి తగలబెట్టడం తప్ప వీళ్ళు కొత్తగా చేసిందేం లేదండి. గన్నవరానికి ఉన్న పేరుని సర్వనాశనం చేశారు వీళ్ళు. ఎందుకంటే గతంలో గన్నవరం అంటే అంతకుముందు 294 నియోజకవర్గాల ప్రజలు, నాయకులు ఆతృతగా ఎదురు చూసేవాళ్ళండి.
తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో 175 మంది నియోజకవర్గాలు ఈ రోజుకి ఎదురు చూస్తాయండి. గన్నవరం అనగానే ఏంటి సీటు ఎవరికి, ఎవరు గెలుస్తారు, ఎలా ఉంది, ఆపోజిట్ క్యాండిడేట్ ఎవరు, వీళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు అనేది అంత ఆతృతగా చూస్తారు.
ఎవరికి ఎప్పుడు అది
గన్నవరానికి అలాంటి చరిత్ర ఉంది. ఆ చరిత్రను సర్వనాశనం చేసింది ఎవరు? వీళ్ళే, వైకాపా వాళ్ళు, వల్లభనేని వంశీ. రేపొద్దున ప్రజలు స్పష్టమైన తీర్పుతో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తే అక్రమ మైనింగ్ చేయాల్సిన అవసరం లేదు, అక్రమ మట్టిని తవ్వాల్సిన అవసరం లేదు, చెరువులను తవ్వి పేదల పొట్ట కొట్టాల్సిన అవసరం లేదు. మాకు ఒక్కటే నాయకు, మా అధినేత chandrababu naidu గారు యార్లగడ్డ వెంకట్రావు గారిని ఒక మంచి మనిషిని నియోజకవర్గానికి ఇచ్చారు. ప్రజలు గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలది. ఎందుకంటే రేపు గెలిపిస్తే వంశీలాగా చెరువులు తవ్వటం, మట్టి నమ్ముకోవటం, మైనింగ్ చేయటం, కొండలను తవ్వటం అలాంటివి చేయడండి. నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడుందో ఆయన ఒకటే చెప్పారు మొన్న కూడా, మీకేం కావాలో మీరు అడగండి, నా దగ్గరికి రండి, లేదా మీ దగ్గరికి నేనే వస్తానని చెప్పి మహిళలందరి సమక్షంలో చెప్పారండి. మహిళా మీటింగ్ పెట్టి మీకేం కావాలో అడగండి, నేను చేస్తాను, మీ దగ్గరికి వస్తాను, మీరు నా దగ్గరికి కూడా రావవసరం లేదు అన్న నేత కావాలా? ఒక ఎమ్మెల్యే కలవటానికి 5 అంచెల భద్రత పెట్టుకొని లోపలికి వెళ్ళే వాళ్ళు కావాలా? ప్రజలు ఆలోచిస్తున్నారండి.
అంటే 2019లో కూడా సార్
ఎందుకంటే నిత్యం ప్రజలతో ఉండే నాయకుడే ప్రజలకు కావాలి. ఒక ఎమ్మెల్యేలు కలవాలన్నా సీఎంని కలవాల్సినంత హైప్ ఉంటే అవసరంలా, ప్రజలకు అవసరంలా.
బందోబస్తు కష్టం.
ఎమ్మెల్యే అనేవాడు ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ప్రజలతో ఉండాలి.
ఎందుకంటే వాళ్ళు ఓటేసి గెలిపిస్తారు.
ఓట్లేసి గెలిపించేది నిన్నే, అంతేగాని ఎక్కడో లోపలుండి ఆ ఎమ్మెల్యేని కలవడానికి 5 అంచెల భద్రత పెట్టుకుని హైప్ క్రియేట్ చేసుకుని అంత షో ఆఫ్ చేయాల్సిన అవసరం లేదండి. నిత్యం ప్రజల్లో ఉండేవాడు ప్రజలకు కావాలి. యార్లగడ్డ వెంకట్రావు గారు నిత్యం ప్రజలతో ఉండే మనిషి. ఆయన విజ్ఞానవంతుడు, ఆయన ఏంటో ప్రజలందరికీ తెలుసు. ఆయన పార్టీ మారినా కూడా అధినేత అంటే ఆ గతంలో ఉన్న పార్టీ అధినేతలను కానీ పార్టీ వాళ్ళని ఒక్క మాట అనలేదు.
చాలా బౌండెడ్గా నీట్గా అంటే స్టేచర్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు సార్.
చాలా, ఎందుకంటే అది విజ్ఞత, అది విజ్ఞత, అది సంస్కారం. చదువుకున్న వాడికి చదువుకోని వాడికి అదే తేడా. ఈయనకి విజ్ఞానం తెలుసు, విజ్ఞత ఉంది, సంస్కారం ఉంది, ప్రజలకు ఎలా గౌరవించాలో తెలుసు, మహిళని ఎలా గౌరవించాలో తెలుసు. రేపు ప్రజలందరికీ అదే జరుగుతుంది, ప్రజలందరికీ ఆయన అదే చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో ఆయన మొట్టమొదటిగా పెట్టే దృష్టి నిరుద్యోగం మీద, నిరుద్యోగ యువతకి. ఎందుకంటే గన్నవరంలో chandrababu naidu గారు IT కంపెనీని స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, HCLతో స్టార్ట్ చేశారు. అది ఇప్పుడు రన్ అవుతుంది. బట్ అదే chandrababu naidu గారు ఉంటే ఈ పాటికి 20-30 కంపెనీలు వచ్చేవి,
విస్తృత స్థాయిలో పెరిగేవారు చుట్టుపక్కల వాళ్ళు.
భారీగా వచ్చే ఉద్యోగాలు. ఈ రోజున ఒక HCLతోనే అయిపోయింది. హైటెక్ మీద IT park అని కట్టారు.
అవును.
దాంట్లో రేపు పొద్దున ఎన్నో కంపెనీలని వెంకట్రావు గారు అమెరికా నుండి కానివ్వండి, ఇక్కడి నుండి కానివ్వండి తీసుకురావడానికి ఆస్కారం ఉంది. అలానే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో వీరపనేనిగూడెం ఏపీఐఐసి కానివ్వండి, మల్లవల్లి ఏపీఐఐసి ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో సొంత ఊర్లోనే ఉండి ఇక్కడ ఉపాధి చేసుకునే అవకాశం కూడా దొరుకుతుంది. ఇక్కడే ఉద్యోగం చేసుకునే అవకాశం కూడా దొరుకుతుంది. దానికి యార్లగడ్డ వెంకట్రావు గారు పూర్తి స్థాయిగా దాని గురించి పనిచేస్తున్నారు. ఆయనకి chandrababu naidu గారు, లోకేష్ గారు అండదండలు ఉన్నాయి. డెఫినెట్గా రేపు గన్నవరం గెలిచిన తర్వాత ఆయన నియోజకవర్గం మీద పెట్టే పూర్తి స్థాయి బాధ్యతలు, శ్రద్ధ అంతా దీని మీద ఉంటుందండి. నిరుద్యోగం యువత మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. తర్వాత ఎలాగూ ప్రభుత్వం ఏది చేయాలో అది చేస్తుంది కాబట్టి వాటన్నిటిలోనూ గన్నవరాన్ని ముందుంచేటట్టు ఆయన ముందు నిలబడతారు.